చూస్తున్నారు కదండి వేంగడ గ్రామస్తులు, ఇందాక చెప్పాను కదా పాయింట్. అంటే వేంగడ గ్రామస్తులు వాళ్ళు స్వస్థంగాను వారు ఈ పనులు అయితే చేస్తున్నారు. పెద్ద తేడా చిన్న పెద్ద తేడా లేకుండా వారు గ్రామస్తులు ఏకమైపోయి ఆ గ్రామాన్ని బాగుండాలి, రోడ్డు బాగుండాలి, గవర్నమెంట్ ఇచ్చింది ఏది కూడా వృధా కాకుండా ఉండాలనేసి స్వయం కృషితో చేస్తున్నారు. ఇప్పటికి చెప్పిన రెండు వందల పైగా పడి జనాలు అయితే ఈ రోడ్డు మీదగానే వచ్చారు. వీడియో రూపంగా అయితే ఇందాక పెట్టాను కదండి. ఇదే రూపంగానే చూసారా, ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా అందరు ఈ రోడ్డు మీదగానే వస్తున్నారు. చూసారా, అదిగో కొండ మీద కూడా ఎక్కుతున్నారు చూసారా. ఆ మిషన్ అయితే కొండ మీద ఎక్కి చేస్తారు, కానీ వీరు స్వయం కృషితో చూసారా మట్టి అక్కడ నుంచి కింద రోడ్డు అవుతుంది, ఫ్లో అవుతుంది. ఇక్కడ వరకు డేర్లింగ్తో అయితే మట్టి అయితే నింపుతున్నారు. రోడ్డు చిన్నది కావడంతో ఇంకా మనం కూడా స్వయం కృషితో పెద్దది చేద్దామని వాళ్ళైతే చూస్తున్నారు. ఇప్పటికీ ఇప్పటికైతే ఇదిగో చూసారా, ఇదిగో ఇక్కడ నుంచి అయితే ఈ మట్టి అనేది ఫ్లో అవుతుంది పైనుంచి. ఆ ఫ్లో అనేది అంతా ఈ డేర్లింగ్ లో అయితే నింపుతున్నారు. ఈ రోడ్డు చిన్నది కావడంతో ఇంకా పెద్దది కొద్దిగా చేద్దామని చేస్తున్నారు. ఇప్పటికైతే మీరు వీడియో రూపంగా చూస్తున్నారు. ఇదిగో చూసారా, నలుగురు అయితే పైకి ఎక్కేసి అంత చాలా పైకి ఇక్కడ నుంచి చూస్తే మినిమం ఒక ఉంటది అరవై ఒక నా ఒక ముప్పై మీటర్ ఉంటది పైన.
కొండ మీద.
ముప్పై మీటర్కి వెళ్ళి వాళ్ళు చేస్తున్నారంటే కొంతమంది అయితే అక్కడ ఎక్కడానికి భయపడతారు. అంత హైట్ నుంచి మట్టి అనేది తవ్వుకుంటూ కిందన వేసుకో వేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ ఛానల్ ద్వారా చూసుకొని కొన్ని గ్రామాలు అయితే మీరు కూడా నేర్చుకోవాలి. గవర్నమెంట్ ఇచ్చింది ఏది వృధా కాకుండా ఉండాలండి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఇలాగే మారుమూల ప్రాంతమే. అంటే ఈ రూట్ పాడు చేయకుండా ఉండాలి అంటే అప్పుడు మన గ్రామం కూడా అభివృద్ధి పడుతుంది, అభివృద్ధి ఉంటుంది. గవర్నమెంట్ ఇచ్చింది ఏది వృధా చేయకూడదు, పాడు చేయకూడదు. చూసారా, ఈ గ్రామస్తులు చూసుకొని నేర్చుకోవాలి. చూడండి, అక్క వాళ్ళు ఉన్నారు, ఒకసారి కెమెరామెన్ జూమ్ చేసి వాళ్ళు కూడా చూపించు. అలాగున్నారు. ఇదిగో ఆయన అన్న ఏమో ఆయన నేచర్లో చేస్తుంటారు, అంటే నేచర్లోని చేస్తుంటారు పంటలు కానీ. తర్వాత ఏంటంటే ఎక్కువ నాంది నుంచి మొక్కలు అయితే ఇస్తారు. అన్న అయితే ఇక్కడ బాధ్యత చేస్తూ, తర్వాత మా అన్న ఏమో ఇదిగో అన్న స్వయంగా ఉండి ఈయన కాంట్రాక్ట్ తో ఉండి ఈయన ఇక్కడ చేయిస్తున్నారు. ఈ రోడ్ అయితే చాలా బాగుంది. అన్న ప్లాన్ ఇది, ఈ అన్న ప్లాన్ తోనే ఇదంతా రోడ్డు వర్కింగ్ అయితే జరుగుతుంది. చూసారా, ఈ అన్న ప్లాన్ తోనే ఇది జరుగుతుంది. చూపించు, మార్కింగ్ అయితే చూపిస్తున్నారు అన్న, మార్కింగ్ చూపిస్తున్నారు. ఇది ఇలాగ రావాలి, ఇలాగ మట్టి అయితే ఫ్లో అవ్వాలి, ఇదంతా అయితే సర్దుబాటు చేయాలని చూపిస్తున్నారు. చూసారా, అది మళ్ళీ ఆ చెట్లు అన్ని ఇది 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 ఈ కొమ్మలంతా తీసారు. ఇది రోడ్డు తీసి పక్కన అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ లొకేషన్ అయితే చూపి చూసారా, వాళ్ళు ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళు ఇది ఇది ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. ఈ రోడ్ అయితే బ్రహ్మాండం గవర్నమెంట్ కూడా వేసి ఇచ్చింది. ఈ రోడ్ అయితే ఎడల్పు అయితే చాలా దూరమే ఉంది. ఈ రోడ్ అయితే మళ్ళీ ఆర్ఎంబి రూటు, ఆర్ఎంబి రూట్ అయితే వేసి ఇచ్చారు. కానీ మళ్ళీ మనం స్వయం కృషితో కొంచెం ఎడల్పు చేద్దాం, అయితే వస్తుంది కదా, అంటే హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ వర్ష వర్షకాలం పూట కానీ ఎటువంటి అంతరాయం జరగకూడదు అని అయితే చేస్తున్నారు. ఇప్పటికైతే మన ఛానల్ ద్వారా కానీ చూపిస్తానని వీడియో అయితే చేస్తాను. ఈ ఛానల్ని మీరు కోఆపరేట్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.